హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో నేను ఎప్పుడో పోస్ట్ చేయాలి కానీ కొంచెం లేట్ అయింది. మేము ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళకు వెళ్తున్నాం. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అక్కడ పొంగళ్ళు పెట్టుకోవాలనుకున్నాం. సో మేము ఎర్లీ మార్నింగే 7:30కే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఫైనల్గా ఇక్కడికి టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం వీరమ్మ తల్లి టెంపుల్కి. విన్నాను కానీ ఎప్పుడు రాలేదు. ఇక్కడ మేము ఆగి, సో ఇదే మెయిన్ టెంపుల్, కనిపించేదే మెయిన్ టెంపుల్ మనకి. ఇక్కడ మేము ఆగి కొబ్బరికాయలు పూలు అవి తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ 500 ఏళ్ళ నాటి చరిత్ర ఉన్న ఈ వీరమ్మ తల్లి కథ మీకు చెప్తాను నేను ఇప్పుడు. మేము ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక పక్కన అందరు పొంగళ్ళు పెట్టుకుంటున్నారు. ఇక్కడ టెంట్ వేసి ఉంది కదా, ఇక్కడ అన్ని కట్టెల పొయ్యిలతోనే పొంగళ్ళు పెట్టుకుంటున్నారు. సో అక్కడ ఒక్కొక్క కట్టెలు ఒక బంచ్ వచ్చేసి బంచ్లో ఒక 10 or 7 ఉంటాయి. అదిగో ఈ అమ్మాయి చేతిలో ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఒక్కొక్కటి బంచ్ 20 రూపీస్ తీసుకుంటున్నారు. చాలా దారుణంగా తీసుకుంటున్నారు. అవి అస్సలు ఒక మూలకు కూడా రాలేదు. మేమైతే ఒక్కటి కొన్నాము, దానికి 10 టైమ్స్ వాడాము. పక్కన అక్కడ తీసుకుని అక్కడ తీసుకుని 10 టైమ్స్ వాడేసాము. సో ఇక్కడ మేము పొంగల్ స్టార్ట్ చేద్దామని చెప్పి వచ్చేసాం. ప్లేస్ కోసం సర్చింగ్ చేస్తున్నాం. ఫైనల్గా మేము ఒక ప్లేస్ సెట్ చేసుకున్నాం, కట్టెలు కొనేసాం. ఫైనల్గా అమ్మాయి దగ్గరే తీసుకున్నాం ఆ కట్టెలు కూడా. అవి అస్సలు సరిపోలేదు మాకు. ఇంకా ఇక్కడ ప్లేస్ సెట్ చేసుకొని మేము స్టార్ట్ చేస్తున్నాం. అయితే ఇక్కడ విశిష్టత ఏంటి అంటే ఈ వీరమ్మ తల్లికి 500 ఏళ్ళ నాటి చరిత్ర ఉన్నదంట. ఆ కథ ఏంటో చెప్పుకుందాం రండి. వెస్ట్ గోదావరి జిల్లాలో ఏలూరుకు దగ్గర పెదకడియం గ్రామంలో పరశురామయ్య మరియు పార్వతమ్మ గారికి ఒక ఆడపిల్ల జన్మించింది. పరమేశ్వరుని ప్రసాదంగా భావించి వీరశివమ్మ అనే పేరు పెట్టారు. చిన్నతనం నుండి ఆమెకు భక్తి శ్రద్ధలు ఎక్కువ. ఉయ్యూరు గ్రామానికి చెందిన పారుపూడి కనక చింతయ్యకి ఆమె 8 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే వివాహం చేశారు. వివాహం చేసుకున్న తర్వాత ఆమె పుట్టినింటిలోనే కొంతకాలం ఉండింది. యుక్త వయసు రాగానే పుట్టినింటి నుండి మెట్టినింటికి పంపారు. అత్తవారింట్లో అందరి అభిమానాన్ని ఆదరణను పొందింది. ఆమె ఆ గ్రామంలోనే ఉత్తమ ఇల్లాలు అనే పేరు తెచ్చుకుంది. అన్నీ ప్రశాంతంగా జరుగుతున్న సమయంలోనే ఆ గ్రామంలో కరణం సుబ్బయ్యకు స్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉండటం వల్ల అతను ఎలాగైనా వీరమ్మను తన సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. చాలా ప్రయోగాలు వేశాడు, చాలా పన్నాగాలు పన్నాడు.
వీరమ్మ భర్త చింతయ్యను విషమున్న సొరముళ్ళతో చంపించారు. ఈ విషయం తెలుసుకున్న వీరమ్మ దీనికి కారణమైన సుబ్బయ్య వంశం నిర్వంశం కావాలని శపించింది. అయితే సుబ్బయ్య అక్కడికక్కడే మరణించారు. వీరమ్మ సతీ సహగమనం చేయాలని అనుకుంది. అయితే ఆ సతీ సహగమనానికి అగ్నిగుండం తవ్వాల్సి వస్తుంది. ఆ కులానికి చెందిన వారు ఒప్పుకోకపోతే మాదిగ వారు వచ్చి తవ్వుతారు. అందుకే సిడిబండి నాడు ఆ కులానికి ప్రాధాన్యత. ముత్తైదువులకు పసుపు కుంకుమలు పంచిపెట్టి ఆమె అలంకరించుకొని తన భర్త చితికి 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ మంటల్లో తను పడి సహగమనం చేసింది. ఆ రోజుతో ఆమె అందరి దృష్టిలో దేవతలా అవతరించింది. ఆ తర్వాత జిన్నా సాహెబ్ గారు ఆ గ్రామంలో చెరువు తవ్వించి తన కలలో చూపించిన ద్వారా ఒక గుడిని నిర్మించి ప్రతి ఏటా మాఘశుద్ధ ఏకాదశి నుండి 15 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరిపిస్తూ వచ్చారు. ఈ తిరునాళ్లను ప్రభుత్వ పరంగా నిర్వహించే ఏర్పాటు కూడా చేశారు. ఇదే ఈ వీరమ్మ తల్లి తిరునాళ్ళకి ఉన్న ప్రాధాన్యత. అయితే ఈ కథ వినంగానే నా మనసు అయితే చాలా కుదించి వేసింది. నేను చాలా బాధపడ్డాను. ఎంత బాధ ఉంటే ఆమె ఇలా చేస్తుంది అని. తన వీరత్వానికి వీరమ్మ అనే పేరు పెట్టడం కరెక్టే అనిపించింది. ఎవరు ఇలా చేస్తారండి నిజంగా. సో ఇక్కడ మాకు అయిపోయింది. మేము పొంగలు పెట్టుకొని అంత ప్రదక్షిణ చేసి అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. దర్శించుకున్న తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ మాకు హెల్ప్ చేశారు చాలా. సో ఇదంతా తిరిగేసాము. మాకు ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి అప్పటికే 12 అయిపోతుంది టైము, ఆఫ్టర్నూన్. ఏం తినలేదు కదా, ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి టిఫిన్ చేయడానికి వచ్చాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ ఇంకా ఆడుకోవడానికి వెళ్తున్నాం. ఇక్కడ అన్నీ చాలా ఉన్నాయి, జాతర కదా, అంతా తిరునాళ్ళు కాబట్టి అన్నీ ఉన్నాయి. కాకపోతే ఈ కొలంబస్, జెయింట్ వీల్ ఇవన్నీ ఓన్లీ నైట్ మాత్రమే ఉంటాయంట, ఆఫ్టర్ 6. యాక్చువల్గా తిరునాళ్ళు చూడాలంటే నైటే రావాలి, అలా బాగుంటుంది. కానీ మేము పొంగలు పెట్టుకోవడానికి మాత్రమే వచ్చాము, అందుకే పొద్దునే వచ్చాము. సో ఇక్కడ మేము బాల్ గేమ్ ఆడుతున్నాం, సరదాగా ఉంటుందని చెప్పి. 50 రూపీస్కి 6 బాల్స్ ఇచ్చారు. మాకు ఈ గిఫ్ట్ వచ్చింది. వాళ్ళు అన్నీ కలుపుతున్నారు. వాళ్ళు తెలివిగా చిన్న చిన్న నంబర్స్కి చిన్న చిన్న నంబర్స్కి పెద్ద పెద్ద గిఫ్ట్స్ పెట్టి, పెద్ద నంబర్స్కి చిన్న గిఫ్ట్స్ పెట్టారు. ఎందుకంటే 6 బాల్స్ కలిపినప్పుడు కొంచెం ఎక్కువ నంబర్స్ వస్తుంది కాబట్టి. సో అక్కడ అంతా తిరిగేసిన తర్వాత మొత్తం అంతా షాపింగ్, లేడీస్ షాపింగ్, క్రాకరీ అన్నీ ఉన్నాయి ఐటమ్స్. అదంతా తిరిగేసి చూసేసిన తర్వాత మేము ఇక్కడ నుంచున్నాం కొంచెం సేపు. ఇక్కడ డాన్స్లు ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇక్కడ ఎల్లో కలర్ డ్రెస్లో కనిపించే ఆవిడ కూడా ఒక ఇన్ఫ్లుయెన్సరే. ఉయ్యూరులో ఆమెకి ఒక బొటిక్ ఉండింది. అదేంటో నేను మర్చిపోయాను, ఆమెను చూసినట్టు గుర్తు.